పాత బస్టాండ్ రీ ఓపెన్ త్వరగా చేయాలని, మా పోరాట ఫలితంగా వచ్చిన నిధులను ఉపయోగించి పాత బస్టాండ్ను ప్రజలకు అందుబాటులోకి తేవాలని అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు సతీష్ యాదవ్ డిమాండ్ చేశారు. ఈరోజు వనపర్తి డిపో మేనేజర్ వేణుగోపాల్ని కలిసిన అఖిలపక్ష ఐక్యవేదిక సభ్యులు వారితో మాట్లాడుతూ, పాత బస్టాండు రీఓపెన్ చేయడానికి తొమ్మిది లక్షల అరవై వేలు రూపాయలు వచ్చి చాలా కాలం అవుతుంది, కానీ పనులు ముందుకు సాగడం లేదని, మీరు స్వయంగా విలేకరులకు ప్రెస్ మీట్ పెట్టి త్వరగా చేస్తానని చెప్పారు, మరి ఎందుకు ఆలస్యం అవుతుంది అని ప్రశ్నించిన ఐక్యవేదిక నాయకులు. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ, అంగట్లో అన్నీ ఉన్న అల్లుని నోట్లో శని ఉన్నట్లు మూడు సంవత్సరాలుగా పోరాడి సాధించిన పాత బస్టాండు రీఓపెన్ కొత్తగా వచ్చిన అధికారులకు అర్థం కాక కొందరి ఒత్తిడితో వేరే వేరే ప్లాన్లు వేస్తున్నారని, కానీ రాజా రామేశ్వరరావు అది పాత బస్టాండ్ కొరకే లీజుకి ఇచ్చారని, దాన్ని మార్చడానికి వీలు లేదని డిఎంకి మరియు ఆర్ఎంకి తెలియజేశారు. ప్రజలు ఇబ్బంది పడుతున్నందున తొందరగా పనులు పూర్తి చేయాలని, ప్రజలకు అందుబాటులోకి తేవాలని డిఎం ద్వారా ఆర్ఎంని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు టీడీపీ రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, గిరిజన విద్యార్థి రాష్ట్ర నాయకులు శివనాయక్, కాంగ్రెస్ నాయకులు వెంకటేష్, బీసీ సంఘం నాయకులు యాదయ్య, నాయకులు బొడ్డుపల్లి సతీష్, గోవిందు, యాదగిరి నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఎంత సార్?
ఉంది నైన్ అండ్ హాఫ్ చిల్లర అంతే, నైన్ పాయింట్ తొమ్మిది లక్షల నలభై యాభై వేలు అయింది అంతే.
ఆ, అదే అదే అంతే సార్.
సరిపోతుంది దాని మందము.
ఈ మధ్యలో ఏమో తవ్విండ్రు, ఏదో తవ్వినట్లున్నారు అక్కడ ఏదో మోరీ.
మోరీ తీస్తున్నట్లు రాతలకి.
ఆల్రెడీ ఒకటి లోపల నుంచి మోరు ఉంది కదా, అది కాదు దాని మీద కవర్లు తీసినట్టు మ్యాన్ హోల్స్ తీసిరు అంతే.
అవును, నేను ఆలోచిస్తున్నాను తీయాలి.
మ్యాన్ హోల్ తీసింది, అదే డ్రైనేజ్ ఉంది లోపల నుంచి.
నేనేమంటాను సార్ అంటే, నెలకు మూడు లక్షల ఆదాయం అంటే ఆర్టీసీ మంచిదే సార్, చాలా మంచిది కదా.
మంచిదే, ఈయన ప్రపోజల్ కూడా మంచిదే.
మీకు మీ ఖర్చు ఖర్చులు లేకుండా నెలకు మూడు లక్షలు ఆమ్దా
ఎందుకంటే అంటే ఈ సార్ ఉద్దేశం ఏంది, కట్టేది ఇంకా మంచిగా మంచిగా కడదామని.
మంచిగా కడితే డిలే అవుతుంది. ఇంకోటి మీరు అనుకున్నట్లు కాదు.
డిలే అయితే అంటే మీరు
మేమేమంటున్నాం అంటే ప్రజలకు ఉపయోగపడాలి తప్ప, ప్రజలకు ఉపయోగపడుతూ మీకు ఆదాయం రావాలి సార్ ఫస్ట్.
అది కూడా ప్రజలకు ఉపయోగపడేదే, ప్రజలకు ఇంకా మంచి
కానీ ప్రజలకు ఉప- మీకు ఆదాయం రావాలని ప్రజలకు ఇబ్బంది పడేటట్టు కాకుండా చూడండి.
అట్లా కాదు. బస్ స్టాండ్ అన్నప్పుడు బస్ లోపల వస్తుంది.
మాకు మాకు మేము వంద ఇచ్చినాం, మళ్ళీ ఇస్తాం.
సరే ఒకసారి మీరు రిప్రజెంట్ నేను ఫార్వర్డ్ చేస్తాను సార్కు.
రాము.
ఇప్పుడు అంటే అంటే ఇప్పటివరకు అంటే అప్పుడు శాంక్షన్ కాలేదు అంతే లేదు, అది వేరే సమస్య.
మాకు అయ్యే వరకు మేము మేము
ఇప్పుడు అంతా శాంక్షన్ అయిపోయింది, కట్టడం ఆలస్యం.
ఉమ్,
కానీ ఆ మేడం పోయింది, కొత్త సార్ వచ్చాడు.
ఉమ్, ఉమ్, నా, ఆ, ఆ.
ఆ మేడం ఉంటే అయిపోతున్నానేమో. ఈసారి వచ్చి అట్లెందుకు కొత్త ఈయన ఈయన ఆలోచనలు అందరు ఒకరికి ఉండదు ఆలోచన విధానము.
ఒక్కొక్కరు మీరు మీరు ఎవరికి ఇంకోరు వచ్చి ఇంకో ఆలోచించారు.
గట్ల గట్ల అంటారు. అంటే ఈ సార్ది కూడా మంచిదే కానీ ఫ్యూచర్ అంటే ఫ్యూ
అప్పుడు ఫైవ్ మెన్ కమిటీ ఉండేది కదా సార్. ఫైవ్ మెన్ కమిటీ అనేది ఆ రోజు డిసైడ్ చేసినప్పుడు నేనున్నా.
ఫ్యూచర్లో పర్పస్గా సార్ అన్నది ఓకే, కానీ మీరు డిలే అవుతుంది మీది మీరు అనుకుంటున్నారు.
నా- మీకు అవును, డిలే అయిపోద్ది.
ఓకే కరెక్ట్ కరెక్ట్ సార్, మీరు ఒకటి ప్రిపేర్ చేస్తుంది ఇవన్నీ వీలైతే ఆదాయం అనుకూలంగా సరే.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు సార్ పోరాడమంటే చాలా సంవత్సరాలు అవుతుంది. ఆ, మంచిది సార్. ఇప్పుడే ఇప్పుడే ఇచ్చి ఇప్పుడే ఇచ్చిపోతాం మేము మీకు మాకు.